జై శ్రీకృష్ణ. ఇప్పుడు నేను చూపిస్తున్నదండి మా ఇంటి కులదైవమైన సింహాద్రి అప్పన్న పూజా విధానం అండి. ఈ సింహాచల వాస సింహాద్రి అప్పన్న స్వామి పూజ మేము ఈ గంధం వలుపు వస్తుంది కదండి, అక్షయ తృతీయ అక్షయ తృతీయ రోజు సింహాచలంలో గంధం వలుపు అవుతుంది కదా. ఆ గంధం వలుపు ముందు వచ్చే అమావాస్యని మేము మా ఇంటి కులదైవమైన సింహాద్రి అప్పన్నకు ఈ గంధం అమావాస్య అని చేసుకుంటామండి. శ్రీకాకుళం సైడు చాలామంది ఇది ఆ దేవుడి ఇంటి కులదైవం ఉంటుంది, దానికి ప్రతి ఒక్కరు కూడా ఈ పూజ చేసుకుంటారు. అలాగని అందరూ చేయరండి, కొంతమందికి ఉంటుంది అనమాట. శ్రీకాకుళం వైపు చాలామందికి వాళ్ళు తప్పకుండా ఇది బాగా నియమనిష్టలతో బాగా చేసుకుంటారు. ఇది పొద్దంతా ఉపవాసం ఉండి సాయంత్రమే ఈ పూజా విధానాన్ని చేసుకుంటారండి ఈ పూజని. అయితే దీన్ని ఎలా చేసుకుంటారన్నది మీకు మొత్తంగా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్గా ఇలాగా ఏదైనా పీటని ఆసనాన్ని వేసుకొని దానికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గు వేసుకోవాలి. దానిపైన ఏదైనా కొత్త వస్త్రాన్ని ఇలా వేసుకొని దానిపైన సింహాద్రప్పన్న వారి చిత్రపటాన్ని పెట్టుకోవాలండి. చిత్రపటాన్ని పెట్టుకొని దానికి పసుపు కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించాలి, గంధం బొట్లతో అలంకరించాలి ఆ చిత్రపటాన్ని. అలంకరించుకున్నాక దాని పువ్వుల్ని మాలగా అల్లుకొని ఆ మాలని స్వామివారికి వేసుకోవాలండి. వేసుకున్నాక కిందన ఒక తమలపాకు వేసుకొని ఆ తమలపాకు పైన కొంచెం బియ్యం వేసుకోవాలండి. మెయిన్ ఈ పూజకి ఇంపార్టెంట్ అయినది అనమాట ఈ దీపం మాకు, ఈ ప్రమిద. ఎందుకంటే ఈ ప్రమిదలో నిండా నూనె పోసుకొని పెద్ద ఒత్తి వేసుకొని వెలిగించుకుంటామండి. వెలిగించుకున్నాక అది ఎంతవరకు ఉంటే అంతవరకు అలాగ ఉంటుంది అనమాట, అఖండ జ్యోతిలాగా అనమాట. తెల్లవారుల వరకు ఉంటుంది ఈ దీపం. అలా వేసుకున్నాక పక్కనే పానకం. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మట్టి కుండలో పానకం. ఇది మేము పానకం అంటే అందరూ ఎలా చేస్తారో తెలుసు కదండి. అలాగే బెల్లంలో చక్కగా తులసాకు ఒకటి వేసుకొని బెల్లం, ఇలాచి, మిరియాలు వేసుకొని పానకం కలుపుకొని ఆ ఆ కుండకి, మట్టి కుండకి ఒక పూలమాలను కట్టి బొట్లు, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని కట్టి పెట్టుకుంటాం అనమాట. అన్ తర్వాత పరమాన్నం, ఈ బెల్లం తురుము పెట్టుకున్నాం అనమాట. పెట్టుకొని పరమాన్నం వండుకుంటున్నాం. నెక్స్ట్ ఆ పరమాన్నం పెట్టినాక మళ్ళీ మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకొకటి ఏంటంటే వడపప్పు. ఎందుకంటే స్వామివారికి ఎప్పుడు కూడా వడపప్పు, సలివిడి, పానకం ఆయనకి ఇష్టం అనమాట. మనం ఏం చేసినా చేయకపోయినా ఆ మూడు పెడితే చాలు, స్వామివారు చాలా సంతోషిస్తారనమాట. అందుకని ఆ మూడు రెడీ చేసేసుకున్నాం. కొంచెం పరమాన్నం వండి పెట్టుకుంటాం. నెక్స్ట్ మేము అన్నం పప్పు కూడా వండి పెడతామండి, అది కూడా పెట్టామన్నమాట స్వామివారికి. చూపిస్తాను అది కూడా మీకు. స్వామివారి నైవేద్యం పరమాన్నం రెడీ అయిపోతుందండి. చూడండి, దాంట్లో కొంచెం బెల్లం, ఇలాచీ పొడి, నెయ్యి వేసుకొని చక్కగా ఇలా పరమాన్నం రెడీ చేసుకున్నాం. ఇదిగోండి వడపప్పు. వడపప్పులో పెసరు పెసరపప్పులో కొంచెం బెల్లం వేసుకొని వడపప్పును రెడీ చేసుకున్నాం. తర్వాత ఇదిగోండి పూజా విధానం రెడీ చేసుకొని అన్ని పళ్ళు, కాయలు చక్కగా, మ్యాంగోస్ ఇంపార్టెంట్ అండి. మేము సింహాద్రప్పనికి కంపల్సరీ మామిడి పళ్ళు కొని పెడతామన్నమాట. ఇలా అన్నీ పీట మీద అన్నీ రెడీ చేసుకొని దీపం వెలిగించేసుకున్నాం అనమాట.
కొబ్బరికాయని పక్కన పెట్టేసి పూజ లాస్ట్లో కొడతాం అనమాట కొబ్బరికాయని. నైవేద్యాలన్నీ ప్లేట్లో పెట్టేసి ఇక్కడ పీట మీద మాత్రం పళ్ళు, పువ్వులు, స్వామివారి చిత్రపటాన్ని, పానకాన్ని అన్నీ రెడీ చేసి పీట మీద పెట్టుకుంటాం. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా మేము ఇక్కడ సిటీలో ఉంటున్నాం కాబట్టి మాకు వీలు కాదు కాబట్టి మేము ఇలా పెట్టుకుంటున్నామండి. మా సైడ్ అయితే ఇంకా ఊర్లో చేసేది విధానం అయితే ఇంకొకలా ఉంటుంది. అది మీకు వీలైతే నేను ఎప్పుడైనా సరే వీడియో తీసి కంపల్సరీ పెడతాను. అది ఇంకా చాలా బాగుంటుందంట, బాగుంటుంది. ఎందుకంటే మా మాయగారు చేస్తారు. బయట రోకలి అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఆ రోకల్ని రివర్స్లో నిల్చోబెడతారు. సూదిగా ఉన్న వైపు కిందకి నిల్చోబెట్టి, అంత ఏదైనా ఒక బకెట్లో ఇసుక వేసి దాంట్లో నిల్చోబెట్టి ఆ పైన రౌండ్గా ఉంటుంది కదండి, ఆ రౌండ్ మీద ఈ ప్రమిద పెడతారనమాట. ఆ చక్కగా ఆ రోకలంతటికి కూడా పంచిని బాగా అంచు ఉన్న పంచిని చుట్టి ఆ పైన ప్రమిద పెట్టి, ఆ ప్రమిదకి బొట్లు పెట్టి ప్రమిద పెడతారు పైన. అక్కడ జ్యోతి వెలిగిస్తారు. ఆ రోకలికి ఆ చివరిలో ప్రమిదకి కొంచెం కిందన అరటిపళ్ళు, కొబ్బరికాయ అంతా కూడా ఒక తాడుకు గుచ్చి దానికి కడతారు. అంటే దాన్నే స్వామివారిగా భావించి సింహాద్రప్పనికి దీపాన్ని వెలిగిస్తారనమాట. అలా జరుపుకుంటారు. వీలుంటే మీకు ఎప్పుడైనా సరే నేను వీడియో తీసి కంపల్సరీ పెడతాను. ఇదండి మా పూజా విధానం. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.